హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ big boss season 9లో ఎలిమినేషన్లో ఉన్నటువంటి లీస్ట్ కంటెస్టెంట్స్ గురించి అయితే మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నామండి. ముఖ్యంగా ఇప్పుడున్న కంటెస్టెంట్ అందరిపైకి సంజన గారు అయితే ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు ఓటింగ్స్ పరంగా. ఆమె పెద్ద తోపు తురుము అనే విషయం కాదు, కానీ ఆమె అయితే జనాలకి కొంచెం నచ్చింది కాబట్టి కొంచెం ఫస్ట్ ప్లేస్లో ఉంది. కాకపోతే మనం ఇప్పుడు లాస్ట్ 2 ప్లేసెస్లో ఉండే వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుకోబోతున్నాం. లాస్ట్ 2 ప్లేసెస్లో ఉండే వాళ్ళు హరీష్ మరియు శ్రీజ. హరీష్కి వచ్చేసి 33.94% ఓటేజ్ ఉంది, ఓట్ పర్సంటేజ్ ఉంది. శ్రీజాకి వచ్చేసి 33.60% ఉందండి ఓట్ పర్సంటేజ్. వీళ్ళిద్దరికీ తేడా ఎంత అంటే ఖాళీ 30.30% మాత్రమే తేడా ఉంది. కాబట్టి శ్రీజాకైతే శ్రీజ గెలవాలి అని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో దయచేసి శ్రీజ గారికి ఓటు వేయండి. హరీష్ గారు గెలవాలి అని చెప్పేసి ఎవరు అనుకుంటున్నారో వాళ్ళు హరీష్ గారికి ఓటు వేయండి. ఇప్పుడు ముఖ్యంగా నేను మాట్లాడదలుచుకుంది ఏంటంటే హరీష్ గారికి శ్రీజ గారికి తేడా ఏంటి, మీరు ఎవరికి ఓటు వేస్తే మంచిది, బిగ్ బాస్ హౌస్లో ఎవరు ఉండాలి ఎవరు వెళ్ళిపోవాలి అనే దాని గురించి అయితే ఒక 2 నిమిషాలు మీ దగ్గర మాట్లాడాలి అనుకుంటున్నాను. <clears throat> ముఖ్యంగా ఫస్ట్ మొదట హరీష్ గారి గురించి చెప్దామండి. హరీష్ గారు వచ్చేసి హౌస్లోకి వచ్చినప్పటి నుంచి ఏ గేమే కానిలే పక్కా సాటిస్ఫాక్షన్ వాళ్ళ ఫ్యాన్స్కి అయ్యే మాదిరి కూడా తను ఆడడం లేదండి. నిన్న జరిగిన ఎపిసోడ్లో మాత్రమే, నిన్న జరిగిన గేమ్లో మాత్రమే ఆ బాల్స్ గేమ్లో అయితే తను అస్సలు ఆడలేదు. తర్వాత వచ్చిన టైర్ గేమ్లో మాత్రం లైట్గా ఆడారు అంతే. అది కూడా ఏమి ఒక ఆడవాళ్ళతో ఆడి గెలిచారే కానీ మగవాళ్ళతో ఆడి గెలవలేదు. అది కూడా చాలా ఓవర్గా బాగా ఆడలేదు. అదే శ్రీజ గారితో కంపేర్ చేసుకుంటే ఆ గేమ్ టు గేమ్ వైజ్ వస్తాను. గేమ్ పరంగా శ్రీజ గారితో కంపేర్ చేసుకుంటే ఆ బాల్స్ గేమ్లో అయితే శ్రీజ గారు ఇరుగు తీసేశారండి. చాలా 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 స్పోర్టివ్గా చాలా ఆనందంగా సూపర్గా ఆడారు. తనకు ఒక రౌండ్లో విన్ అయ్యి తర్వాత రెండో రౌండ్లో దెబ్బ తగిలినా కానీ మూడో రౌండ్లో పవన్ వచ్చేసి దాన్ని ఆ శ్రీజాని ఎలిమినేట్ చేసినా కానీ ఆ రౌండ్ నుంచి తీసేయాలి అని చెప్పేసి ఫౌల్ అయితే బ్లాక్ బాల్ పడితే ఫౌల్ అని చెప్పేసిన తర్వాత శ్రీజాని రిమూవ్ చేస్తే కన్నా అందుకు కూడా నేను ఆ బాగానే ఆడుతా ఉన్నాను కదా, నేను ఆడింది కదా అని చెప్పేసి ఎంతో స్పోర్టివ్నెస్తో ఆడాలి అని చెప్పేసి ఆడింది శ్రీజ. ఈ గేమే కాదు ఫస్ట్ నుంచి కూడా ఏ గేమ్ ఇచ్చినా కానీ సూపర్గా ఆడుతూ వచ్చిందండి శ్రీజ. ఒకనాడు శ్రీజ మరియు రీతు తర్వాత ఫ్లోరా ఆడిన గేమ్లో కూడా తను బాల్స్ వచ్చేసి దీంట్లో వచ్చి మళ్ళా బాల్ ఎత్తి బౌల్లోకి వేసి దీంట్లో కూడా అంతే శ్రీజ చాలా బాగా ఆడింది. రీతుకున్న స్ట్రెంగ్త్ని డిఫెండ్ చేసుకునే విధానం కూడా అంతే శ్రీజ చాలా తన సాయి శక్తుల్లో ప్రయత్నించిందండి శ్రీజ. అలాంటి ఎలాగైనా మనం గెలవాలి అనే స్పోర్టివ్నెస్ ఉండే శ్రీజాకి ఓటు వేస్తారా, మా ఏమో ఆడదామా ఆడదామో అని ఉండే హరీష్ ఓటేస్తారా, మీరే ఆలోచన చేసుకోండి. తర్వాత ఇంట్లో వచ్చేసి హరీష్ గారితో ప్రతి ఒక్కరికి సమస్యేనండి. ప్రతి ఒక్కరితోనూ తన గొడవలే. నేనేం శ్రీజ గొప్పది, తను జగడాలు ఆడడం లేదు అని చెప్పి చెప్పడం లేదు, కానీ హరీష్ గారు వచ్చి ప్రతి ఒక్కరితోనూ గొడవలే. ఆయన గొడవలేని వ్యక్తి అంటూ ఎవరు లేదు. మీరే కావాలంటే ఇతనితో హరీష్ గారికి ఈ గొడవ లేదు అని చెప్పేసి ఎవరన్నా ఒక వ్యక్తి అనేది ఉంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరితోనూ హరీష్ గారికి మాత్రం ఎప్పుడూ గొడవలేనండి. గొడవలు లేని హరీష్ గారిని మాత్రం మనం బిగ్ బాస్ హౌస్లో చూడలేము. ఆయనని ఎవరు ఏమన్నా అస్సలు తట్టుకోలేపరు. ఆయన బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత 2 వారాల తర్వాత నాగార్జున సార్ కూడా అదే చెప్పారు. ఏం చెప్పారు అంటే, హరీష్ నిన్ను నువ్వు అంటేనే నువ్వు భరించలేపు, నువ్వు వచ్చేసి ఏమంటే అది బ్యాడ్ వర్డ్స్ అంతా వాడొచ్చు అంటే దానికి కూడా అతను సమర్థించుకునే మాట్లాడడం జరిగింది. తర్వాత ఈ ఆడియన్స్ దగ్గర నిక్క కూడా చెప్పించారు, నువ్వు చెప్పేది నమ్ముతా ఉండవు అని చెప్పేసి. అప్పుడు కూడా హరీష్ గారు మాత్రం తగ్గనే తగ్గరండి. అదే శ్రీజ అయితే శ్రీజ వల్ల కూడా బిగ్ బాస్ హౌస్లో గొడవలు ఉన్నాయి. తను కూడా ఏమన్నా ఎవరన్నా ఏమనంటే తీసుకోదు. కానీ ఇంత ఓవర్గా యాటిట్యూడ్, ఇంత ఓవర్గా అయితే శ్రీజ లేదనేది నా ఒక అభిప్రాయము. తన గేమ్స్లో బాగా ఆడుతుంది. ప్లస్ అకస్మాత్ నాగార్జున సార్ ఏమైనా చెప్పినా కానీ అయ్యో అది మనది తప్పురా, మనం రియలైజ్ కావాలి అని చెప్పేసి రియలైజ్ అయ్యే మెంటాలిటీ వచ్చి శ్రీజాకు ఉందండి. కాబట్టి ముందు ముందు కూడా అంతే, తను రియలైజ్ అయ్యి తను చేసిన తప్పులు తెలుసుకుంటుంది అని చెప్పేసి అయితే నా ఒక అభిప్రాయము. దయచేసి ఈ విధంగా చూసినా శ్రీజాకే ఓటు వేయాలండి. తర్వాత మూడో పాయింట్ ఏంట్రా అంటే, హరీష్ వల్ల ఫుల్ హౌస్లో హార్మోనీనే కాదు, చూసే ప్రేక్షకుల్లో కూడా హార్మోని అనేది డిస్టర్బ్ అవుతూ ఉందండి. ఎందుకురా అంటే ఎప్పుడు చూడండి గొడవ గొడవ గొడవ, ఒక తర ఇరిటేట్ చేస్తున్నాడు హరీష్. కాబట్టి తను వచ్చి తను కెమెరాలో చూపియంగానే మనకే ఒక తర డిసప్పాయింట్మెంట్ వచ్చేస్తుందండి. మనకే ఒక ఉత్సాహం అనేది పోయిస్తా ఉంది బిగ్ బాస్ చూస్తూ ఉంటే. అదే శ్రీజ వల్ల అయితే ఆ హౌస్లోని హార్మోని అస్సలు డిస్టర్బ్ కావడం లేదండి. కాకపోతే వేరే వ్యక్తులతో కంపేర్ చేసుకుంటే కాస్తో కూస్తో గొడవలు ఎక్కువ ఉండొచ్చేమో అంతేకాని శ్రీజ వల్ల ఎప్పుడు హౌస్ హార్మోని ఎంతో డిస్టర్బ్ కాలేదు. తను కూడా అంతే చాలా స్పోర్టివ్గానే తీసుకుంటుంది. ఎవరైనా గొడవలు అయితే కూడా ఏడుస్తుంది, మళ్ళా నాకు మామూలుగానే కలిసిపోయి మెలిసిపోయి ఉంటుంది. కానీ హరీష్ గారు అలా కాదండి. ఎవరితో నా గొడవలు అయిందంటే మళ్ళీ వాళ్ళ శత్రువు చూసినట్టు చూసి తనే ఒక మూలలో పోయి కూర్చుంటారు, తనే జుమ్మనిసి ఉంటారు, ఎవరితోనూ మాట్లాడు. చాలా ఒక తర మనకి ఒక తర ఇరిటేట్ అయిపోతుంది హరీష్ గారిని చూస్తే. అలా అయితే తయారవుతుందండి. సో మళ్ళీ ఇంకొకటి ఏమరా అంటే, హరీష్ గారు ఫ్యూచర్లో కూడా బిగ్ బాస్ హౌస్లో గేమ్స్ అన్నీ కూడా స్పోర్టివ్గా సూపర్గా ఆడతారు, తను మారి జగడాలు అనేది ఏమీ రాకుండా చూసుకుంటారు అనేది అబద్ధము అని చెప్పేసి అయితే నాకైతే కన్ఫర్మ్గా అనిపిస్తూ ఉంది. అదే శ్రీజ గారు అయితే ఇక ముందు ముందు కూడా గేమ్స్లో అయితే సూపర్గా ఆడతారు అనే ఒక నమ్మకం అయితే ఉంది. కాబట్టి మీరు ఆలోచించుకొని ఓటు వేయండి. బిగ్ బాస్ హౌస్లో ఉండే వాళ్ళు మనకి ఎప్పుడే కానిలే ఒక వ్యక్తిగానే కాకుండా గేమర్గానే కాకుండా ప్రతి ఒక్క విషయంలోనూ మనకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చే వాళ్ళే బిగ్ బాస్ హౌస్లో ఉండాలి, కానీ ఇలాంటి ఖతర్నాక్గా ఉండేవాళ్ళు కాదు అనేది నా ఒక అభిప్రాయము. దయచేసి నా ప్రకారం చూసుకుంటే హరీష్కి శ్రీజాకి కంపేర్ చేసుకుంటే శ్రీజ is the best అనేసి నాకైతే అనిపిస్తుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఇక ఉండేది 2-3 రోజులే, ఈ 2-3 రోజుల్లో కూడా బాగా శ్రీజాకి ఓటు వేసి గెలిపిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ ఒక అభిప్రాయం ఏమైనా ఉంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్.